హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక మంచి రుచికరమైన తొక్కు పచ్చడిని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే పుదీనా తొక్కు పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేడివేడి అన్నంలో ఈ పుదీనా తొక్కు పచ్చడి వేసేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అలాగే పెరుగన్నంలో కూడా మంచి కాంబినేషన్. తర్వాత అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుంది. రోటీ, చపాతి, పుల్కాలో కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని మట్టి పాత్ర పెట్టేశానండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు తీసేసుకొని ఈ విధంగా ఒకదాన్ని రెండుగా తుంచి వేసేసాను. అలాగే ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి వేసేసాను. తర్వాత ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచేసుకొని ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా మాడిపోతాయండి. అలాగే పచ్చిమిరపకాయని అలాగే డైరెక్ట్గా వేయకుండా తుంచి వేసామంటే మనకు పైన పడకుండా ఉంటాయి. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఒక మీడియం సైజు కట్ట పుదీనా ఆకులుండి శుభ్రం చేసేసుకొని అది కూడా వేసేసాను. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా సన్నగా చాప్ చేసి వేసాను. తర్వాత కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని కొద్దిగా చింతపండుని కడిగి వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇంకొక రెండు నిమిషాలు ఈ పుదీనా, కొత్తిమీర, కరివేపాకుని మీడియం ఫ్లేమ్లో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే మనకు త్వరగా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, మాడిపోతుందండి. కలర్ కూడా మనకు అంత గ్రీనిష్గా ఉండదు. సో అందుకని మనం మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువసేపు ఏమి ఈ పుదీనా కొత్తిమీరని ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది వేగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. మీకు రోల్ అవైలబుల్ ఉంటే రోట్లో కూడా దంచేసుకోవచ్చు. ఇప్పుడు రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసాను. ఇంకా నీళ్లు వేయకుండా జస్ట్ ఒకసారి గ్రైండ్ చేశానండి. మరీ మెత్తగా వేయకుండా కొద్దిగా కచ్చా పచ్చగా ఉండాలి తొక్కు పచ్చడి కాబట్టి. ఇప్పుడు అది అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని కొద్దిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి జస్ట్ అలా గ్రైండ్ చేసేసానండి. మరీ మెత్తగా వేయకూడదు. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ తొక్కు పచ్చడిని వేసేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని మనకు నచ్చిన వెజిటబుల్ ఫ్రైతో కానీ, లేదు ఒక ఆమ్లెట్తో కానీ, లేదు పాపడ్స్ కానీ, వడియాలు కానీ అలా ఫ్రై చేసుకొని కూడా తినచ్చు. లేదు ఉత్తగా ఈ విధంగా తొక్కు పచ్చడిని వేసేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుందండి. తృప్తిగా తినేయచ్చు. తర్వాత అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.